తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈవీఎంల గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వలించినట్టుందండి. ఎందుకు చెప్తున్నానంటే పదమూడు మే రెండు వేల పదిన ముంబైలో ఉన్నటువంటి ఒక ఈవీఎం మిషన్ ని చంద్రబాబు నాయుడు వేమూరి హరిప్రసాద్ ద్వారా దొంగిలించి దాన్ని ఎలా ట్యాంపరింగ్ చేయాలా అనే దాని మీద ఒక ఒక కమిటీ వేసుకొని ట్యాంపరింగ్ చేసి ఎన్నికల్లో గెలుద్దామని ఈవీఎం మిషన్ ని ఈవీఎం మిషన్ ని దొంగలించినటువంటి చంద్రబాబు నాయుడు ఈవీఎం ని ధ్వంసం చేశారని మనం చెప్తుంటే.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? చంద్రబాబు నాయుడు గారు ఏంటి, ఈవీఎం దొంగిలించడం ఏంటి, ఎట్లే పట్టుకెళ్ళడం ఏంటి, అక్కడి నుంచి హ్యాక్ చేయడం ఏంటి, గెలుపు కోసం అక్కడి నుంచి ప్రయత్నాలు చేయడం ఏంటి? బుర్ర పని చేస్తుందా నీకు, బుర్ర పోయిందా అర్థం కావట్లా. నీకు చాలా సందర్భాల్లో చెప్పాం, మందులు టయానికి వేసుకో, మందులు వాడు, కొద్దిగా తగ్గుద్ది మనకి. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలని మనం మాట్లాడము. లేదంటే కనుక జగనన్న బ్రాండ్ ఏదైతే ఉందో, ఆ మందు ఏదైతే ఉందో అది తాగడం మానే, కొద్దిగా బుర్ర బుర్రలా పనిచేసుద్ది. అందుకు భూమి భూమి బీరో లేదంటే ఇంకోటి ఇంకోటి వేసంటే బుర్ర బుర్రలా పనిచేయదు, బుర్ర ఇంకో రకంగా పనిచేస్తుంది. అనేక సందర్భాల్లో చెప్పాం. ఎందుకు ఆ పిచ్చి పిచ్చి మాటలు? అసలు నమ్మేటట్టు ఏమైనా ఉందా నాగార్జున? అబ్బే ఆ ప్యానల్లో ఉన్న వ్యక్తులు కొంతమంది ఉన్నారు ఇక్కడ నీతో పాటు, ఆ పురుషోత్తం రెడ్డి అని చెప్పిన ఒక ఆయన, అలాగే మా కొమ్మినేని శ్రీనివాసరావు, వాళ్ళు నిర్ఘాంతపోయి చూస్తున్నారు నువ్వు ఆ మాటలు మాట్లాడుతుంటే. ఏమంటే కట్ చేసి మళ్ళీ అక్కడికక్కడికి బాబు బాబు ఆపారు బాబు, మొత్తం అందరూ ఎరుపప్పులు అయిపోతాం ఇక్కడ, వీడు మందేసి మాట్లాడుతున్నాడు వీడు అని చెప్పేసి మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేశారు, ఆ వీడియో ఎలా వచ్చింది అని మళ్ళీ కవరింగ్. నాగార్జున ఇన్ని తెలివితేటలు ఎక్కడి నుంచి వస్తాయి మనకి? నాకు రెండు నిమిషాలు మైండ్ ఏం పనిచేయలేదు తెలుసా నీ వీడియో చూసిన తర్వాత. ఇలా పూర్తిగా బుర్రపోయిందిరా, ఓడిపోతున్నారని చెప్పేసి అని ఇంక చేసేది ఏమి లేక ఏడుపు మొదలు పెట్టారు. ఏపీలో ఉన్న ఈవీఎం కూడా కాదు, ముంబైలో దాన్ని అంటే ఇట్లే ఎట్లే పట్టుకెళ్ళిపోయారంట, అక్కడి నుంచి హ్యాక్ చేస్తున్నారంట. మీ తెలివితేటలకు నమస్కారం పెట్టాలి, మీ కోడి బుర్రకు నమస్కారం పెట్టాలి. ఆ పీత బుర్ర వేసుకొని రెండు పేపర్లు పట్టుకొని సాక్షిలో కూర్చుకొని కూర్చొని నువ్వు మాట్లాడే మాటలు వింటూ ఉంటే నాగార్జున అక్కయ్య అనాలో అమ్మ అనాలో బాబోయ్ నీకు ధనం అనాలో మాకైతే అర్థం కావట్లా. అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి కదా. ఇది ఇలా పరిస్థితి మాట. ఇలా రాష్ట్ర భవిష్యత్తు గురించి మాట్లాడేస్తారు, రాష్ట్ర అభివృద్ధి గురించి ఇలా మాట్లాడేస్తారు. ఏడుపు అంతే, ఏమీ లేదు అక్కడ. అసలు ఏమన్నా నమ్మేలా ఏమైనా ఉందా నాగార్జున? చంద్రబాబు నాయుడు గారు ఏంటి, ఈవీఎం మిషన్ దొంగతనం చేయడం ఏంటి? ఏం కర్మరా నాయన, మీలాంటి వాళ్ళు ఉండబట్టి పీతబుర్ర వేసుకుని డిబేట్లో కూర్చొని మళ్ళీ మీకు భజన చేసే బ్యాచ్ ఒకటి సపరేట్గా ఆ కీచు గొంతుకు వేసుకొని మాట్లాడడం తప్పితే ఉపయోగం ఏమన్నా ఉందా? అది అపరం నిన్నటిదాకా బాగానే ఉండేవాడుగా. ఈ ఎన్నికల ముందు వరకు కూడా నాగార్జున అమ్మ కూడా బాగానే ఉండేవాడు, పాపం బాగానే మాట్లాడేవాడు. ఏదో ఆడికి వచ్చిన కాడికి ఏదో మాట్లాడేవాడు, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేవాడు, దాండు అకారం అనేవాడు, అక్కడ దాకా బాగానే ఉండేది. ఓడిపోతున్నాం అని చెప్పేసి ఉన్న చిప్పు కాస్త పోయింది, ఉన్న బుర్ర కాస్త పోయింది, పిచ్చ పిచ్చ మాటలు ఎలాగా మాట్లాడుతున్నాడు. సమయం సందర్భం లేకుండా అసలు ప్రజలు నవ్వుతారా మనం ఇలా మాట్లాడతాను, ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతున్నాడు. మొన్న అయితే ఇంకోటి మాట్లాడాడు ఇటలీలో, వాళ్ళెవరో మాఫియా గ్యాంగ్తో చంద్రబాబు నాయుడు గారికి సంబంధాలు ఉన్నాయన్నాడు. ఆ ఈస్తో కాస్తానో ఊస్తో కాస్తానో ఒక పేరు చెప్పు ఒక పేరు చెప్పుకొచ్చాడు. ఇంటర్పోల్ అధికారులు నోటీసులు ఇచ్చారని చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారిని అక్కడ విచారణ జరుపుతున్నారని చెప్పాడు. ఏం మాట్లాడుతున్నావు అసలు? నిజంగా నువ్వు ఈ స్థాయికి వచ్చేసి వస్తావని చెప్పి నేనైతే అనుకోవాలా. నిన్ను చూసి జాలిపడాలో బాధపడాలో అది కూడా అర్థం కావట్లేదు మాకు. బాధపడాల్సి వస్తుంది, జాలి పడాలో బాధపడాలి. బ్రహ్మాండమైన మనిషిలా చక్కగా మాట్లాడేవాడు, కీచుకొని వేసుకుని చిలకలాగా, అలాంటి వాడు కాస్త వాళ్ళు పిచ్చోడైపోయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. పిచ్చితనం వచ్చేసింది పూర్తిగా. నేను అందుకే అంటా ఉంటా, సాక్షిలో కూర్చోమాక, మందు మానే ఫస్ట్. ఆ జగనన్న బ్రాండ్ ఏదైతే ఉందో మందు మానే, మందు మానేసి టయానికి మందులు వేసుకో, అన్నీ సెట్ అయిపోతాయి. నువ్వు ఆ యాంకర్ ఈశ్వర్కి, ఆ కొమ్మినేని శ్రీనివాస్కి, మా కేఎస్ ప్రసాద్కి, వీళ్ళందరికీ సాయంత్రం అయితే జగనన్న బ్రాండ్ పంపించేస్తున్నారు ఒక కేసు. ఇంకా అదే కానీ మీకు ఎలాగ బుర్ర పని చేయదు, ఒళ్ళు పని చేయదు, బుర్ర పని చేయదు, మనకు నచ్చింది మాట్లాడుకోవడమే. ఒక్కొక్కసారి మీ విశ్లేషణ చూసి మీ మాటలు చూస్తూ ఉంటే మీకంటే హీరో సునిశిస్తున్నాడు కదా, ఆయన బెస్టు. ఆయనకు తెలుసు మాట్లాడేది అబద్ధం అని చెప్పి తెలుసు, ఊరికే జనాన్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికైనా కానీ మాట్లాడుతూ ఉంటాడు పాపం. అలాగా నీకు ఆ సోయ కూడా లేదు, జనాలు నవ్వుకుంటారు మనల్ని చూసి అని చెప్పిన సోయ కూడా లేదు మీకు. ఎవడు విశ్లేషణ ఆడిదే. గీకేసిన తాటెంగల మొగబడి వేసుకొని డిబేట్లో మళ్ళీ నాలుగు పేపర్లు పట్టుకొచ్చి పెద్ద అపర మేధాలు మళ్ళీ పేపర్లు తిరగేస్తాడు, ఇక్కడికిక్కడికే పేపర్లు తిరగేస్తాడు. ఆధారాలు ఇదిగో అది ఇదిగో ఇది ఇదిగో ఏముండదు మళ్ళీ నేను అక్కడ ఆ తెల్ల పేపర్లే జూమ్ చేసి చూస్తే మళ్ళీ ఆ పేపర్లో ఏ మ్యాటర్ కనబడుతుంది, తెల్ల కనబడుతుంది. ఇటు నాలుగు తెల్ల పేపర్లు పట్టుకొచ్చేసి అదే సబ్జెక్ట్ చెప్పినట్టు చెప్తాడు మళ్ళీ. నేను ఒకసారి అలాగే చూసా, ఏదో ఒక సందర్భంలో ఒక విశ్లేషణ చేశాడు. ఆ విశ్లేషణ చేస్తూ కొన్ని పేపర్లు చూపించాడు ఇలాగా. ఆ పేపర్లో ఏముందా అని చెప్పేసి నేను జూమ్ చేసి చూస్తే పేపర్లు మొత్తం తెల్లగా ఉంది, అందులో ఒక అక్షరం ముక్క లేదు. వీడు తెల్ల పేపర్లు పట్టుకొని వచ్చి విశ్లేషణ చేస్తాడనమాట. ప్రతిసారి ఆ నాలుగు పేపర్లు పట్టుకుని వస్తాడు. ఇలాంటి తింగర తింగర మాటలన్నీ మాట్లాడతాడు. పాయే ఉన్న పరుగు పాయే, ఓడిపోతున్నారని చెప్పేసి అనే ఫ్రస్ట్రేషన్లు ఏదేదో మాట్లాడుతున్నావు నువ్వు. ఆ మాటలు ఎవడో నమ్మడు. మాట్లాడితే ఆ వీడియో ఎలా వచ్చింది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియో బయటికి ఎందుకు వచ్చింది, నారా లోకేష్ గారికి ఎందుకు వచ్చింది, వెళ్ళి ఎలక్షన్ కమిషనర్ అడుగు, వెళ్ళి ఎన్నికల సంఘం అధికారులను అడుగు, ఆ వీడియో ఎలా బయటకు వచ్చింది ఏంటి అని చెప్పేసి అని. మీకు ఏదైనా లీగల్గా ప్రొసీడ్ అవ్వాలనుకుంటే లీగల్గా వెళ్ళండి, అది బాగుంటుంది. అంతేదంతే ఈ అప్పాబాయ మాటలు ఎందుకు? నాకు రెండు నిమిషాలు ఏదో సిస్టమ్ తీసుకుని నేలనేసి కొట్టాలనిపించింది ఇది మాట్లాడిన తర్వాత. ఇంకెక్కడా లేదు, ఇంకా డైరెక్ట్గా ముంబైలోనే బే మీ గొర్రెతనానికి మీ మెట్టతనానికి నమస్కారం పెట్టాలబ్బా. జనాలు నిజంగా ఆ విధంగా గొర్రెలు చేస్తున్నారు. ఆ వీడియోనే అనుకుంటా కొంతమంది వేసి డిలీట్ చేశారు అప్పుడే. నువ్వు ఇప్పుడు ఏదైతే మాట్లాడావో చంద్రబాబు నాయుడు గారు ఈవీఎం దొంగిలించారని అదే ఏదైతే మాట్లాడావో ఆ వీడియో ఆల్రెడీ కొంతమంది ట్విట్టర్లో వేశారు. అమ్మనెక్కల బూతులు, మామూలు బూతులు కాదు. మరి ఆడంటే మాట్లాడేట్రా, మీ బుర్ర ఏమైంది, మీ బుద్ధి ఏమైంది? ఆడ మాట్లాడినా మాత్రం మీరేస్తారు, మీకన్నా సోయి లేదా అంటే దెబ్బకు డిలీట్ చేసుకున్నారు వీడియోలంతా కూడా. అందరూ డిలీట్ చేశారు, ఒకరికొకరు ఇద్దరు కదా, అది చేసిన వాళ్ళు మొత్తం డిలీట్ చేశారు. అది నీ పరిస్థితి. నీ మానసిక పరిస్థితి ఏం బాగాలేదు అబ్బాయి, చేజారిపోతున్నావేమో అనిపిస్తుంది. చేజారిపోతే మళ్ళీ మేమే నష్టపోవాలి. మాకు ఎంతో కొంత ఎంటర్టైన్మెంట్ అంటే నువ్వే. అప్పుడప్పుడు నేను అటు వ్యక్తులు ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా మాట్లాడాలి. మంచో చెడో చక్కగా కీచుగొంతు వేసుకుని చిలకలా మాట్లాడతావు. ఈరోజు నీకు ఆ స్థాయికి వచ్చింది, మానసికంగా కొద్దిగా ఇబ్బంది పడుతున్నావు అనే ఆలోచన మాకు వచ్చింది. మందులు వాడు, త్వరగా తగ్గిపోద్ది. మళ్ళీ రామాకు ఈ డిబేట్లో తగ్గేదగ్గ పూర్తిగా తగ్గేంత వరకు కూడా నువ్వు డిబేట్లోకి వచ్చి కూర్చో మాకు. అది నీకే నష్టం, నీ పరువే పోద్ది, అనవసరం కదా. ఉన్న పరువును తీసుకోవడం అనేది అనవసరం. నా మాటిను నువ్వు నీతో పాటు ఆ కేఎస్ ప్రసాద్కి కూడా చెప్పు, ఆ ఈశ్వర్కి కూడా చెప్పు, ఆ కొమ్మినేనికి కూడా చెప్పు. ట్రీట్మెంట్ అందరూ ఒకేసారి చేయించుకుంటే బాగుంటుంది. విడతల వారికి అయితే కష్టం. ఒక వారం రోజులు రెస్ట్ తీసుకొని కలితే నాకు ఇంకా టైం ఉందిగా, ఇంకొక వారం పది రోజులు టైం ఉందిగా, అంటే ఇంకొక వారం టైం ఉంది. ఈ వారం రోజులు ఆవేశపడకుండా కొద్దిగా రెస్ట్ తీసుకోండి. ఇంక అలాగే మాట్లాడుతా మాట్లాడుతా పోతే ఇంక పిచ్చి వచ్చేది, పూర్తిగా పిచ్చి వచ్చేది. ఏం మాట్లాడుతున్నావు కూడా నీకే అర్థం కాకుండా మాట్లాడుతున్నావు. దయచేసి ఈ ఒక్క చిన్న సలహా పాటించు, బాగుంటుంది. అర్థం చేసుకో. నేను నీ మీద కక్షతోనో ఇంకొక రకంగానో ఇంకో రకంగా నేను మాట్లాడట్లా. బాగా మాట్లాడతావు కాబట్టి ఎంతో కొంత మాట్లాడగలిగే వ్యక్తివే కదా, ఎందుకని అర్థం చేసుకో. కానీ మరి అలాగా.